ఈరోజు పాలమూరు పట్టణానికి ఎంతో శుభదినం. అసెంబ్లీ సాక్షిగా పాలమూరు పట్టణ చరిత్రలో మజిలీగా నిలిచిపోయేటటువంటి సువర్ణ ఘట్టం అసెంబ్లీ సాక్షిగా ఆవిష్కృతమైంది. అదే పాలమూరు మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్గా అప్గ్రేడ్ కాబడింది. ఆనంద్ కుమార్ గౌడ్ చైర్మన్గా ఉన్నప్పుడు ఉన్న ఈ సందర్భంలోనే ఈ చారిత్రాత్మకమైనటువంటి సువర్ణ ఘట్టానికి శ్రీకారం చుట్టడం, వారు నిజంగా ఇప్పుడు వారి ఫీలింగ్స్ని, వారి భావోద్వేగాల్ని మనతో పాటు పంచుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నిద్దాం. సార్ నమస్కారం. అసెంబ్లీ సాక్షిగా ఈరోజు ఉదయాన్నే మంత్రి శ్రీధర్ బాబు గారు పాలమూరును కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేస్తూ అనౌన్స్ చేయడాన్ని మీరు ఎలా చూస్తారు సార్?
మహబూబ్నగర్ పట్టణం చాలా విస్తరించి ఉన్నది. రోజు రోజుగా అంచెలంచెలుగా నిజంగా విలీన గ్రామ పంచాయతీలు కలిసిన తర్వాత మర్జ్డ్ విలేజ్ ఏదైతే మహబూబ్నగర్ మున్సిపాలిటీలో కలిసిన ఆ రోజు నుంచి కూడా రోజు రోజు అంచెలంచెలుగా డెవలప్మెంట్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మొత్తం బిల్డింగ్స్ అన్నీ కూడా ఎక్కడ చూసినా కూడా మహబూబ్నగర్ మొత్తం భూత్పూర్ వరకు ఇక్కడ ఎక్కడైతే విస్తరించిపోయింది. మరియు అలాగే అప్పన్నపల్లి దగ్గర నుంచి జడ్చర్ల దాదాపుగా అక్కడ కూడా విస్తరించిపోయింది. రోజు రోజు వారీగా చాలా కూడా బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ కానీ వ్యాపారాలు కానీ అన్నీ కూడా మహబూబ్నగర్లో చాలా పెద్దగా విస్తరించిపోవడం, మహబూబ్నగర్ విస్తరణ అనేది చాలా పెద్దగా పెరిగిపోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు పట్టణాల్లో అభివృద్ధిలో భాగంగా ఈరోజు మహబూబ్నగర్ మున్సిపాలిటీని అప్గ్రేడ్ అవుతూ కార్పొరేషన్గా ప్రకటించడం, గౌరవ మా సీఎం గారు ప్రకటించడం చాలా సంతోషకరం. అలాగే ఈరోజు కార్పొరేషన్ అయిందని చెప్పి చెప్తా ఉన్నారు. కార్పొరేషన్ కావడానికి మా ఎమ్మెల్యే గారి కృషి కూడా చాలా ఉంది. అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు సొంత జిల్లా అయినందుకు నిజంగా కూడా చిన్న చిన్న పట్టణాలను కూడా కార్పొరేషన్గా ప్రకటించారు. ఇంత పెద్ద మహబూబ్నగర్ పట్టణాన్ని ఎప్పుడో కార్పొరేషన్గా చేయాల్సి ఉండే అనేది ఆయనలో మొత్తం కలిగి ఈరోజు మహబూబ్నగర్ నిజంగా ముద్దుబిడ్డ కాబట్టి ఆయన కూడా మహబూబ్నగర్ మీద కొంత ప్రేమతో కూడా ఈరోజు మహబూబ్నగర్ పట్టణాన్ని కార్పొరేషన్గా కూడా ప్రకటించడం చాలా సంతోషకరం.
సార్, కార్పొరేషన్గా పరిణమించిన తర్వాత, అప్గ్రేడ్ అయిన తర్వాత మహబూబ్నగర్కు ఎట్లాంటి లాభాలు చేకూరే అవకాశం?
కార్పొరేషన్గా అయితే దాదాపుగా ఈరోజు మనకు ఫండ్స్ గురించి చాలా ఇబ్బందిగా ఉంది. కార్పొరేషన్ అయితే సెంట్రల్ నుంచి ఫండ్స్ రావడం, చాలా అభివృద్ధి కూడా చాలా ఎక్కువగా అభివృద్ధి జరగడం, మంచి అవకాశాలు, మంచి అభివృద్ధి కూడా జరగడం కూడా జరుగుతుందని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం.
ముఖ్యంగా ఒక అనూహ్యమైనటువంటి పరిణామాల నేపథ్యంలో ఆనంద్ కుమార్ గౌడ్ గారికి ఈ మున్సిపల్ పీఠాన్ని అధిష్ఠించేటటువంటి అవకాశం వచ్చింది. అయితే ఈ 11 నెలల్లో 2 నెలలు ఎన్నికల కోడ్ వెళ్ళగా 9 నెలల్లో మీరు ఎట్లాంటి అభివృద్ధిని సాధించారు, ఎట్లాంటి పరిణామాల్ని అంటే మార్పుని ఇక్కడ సూచించారని చెప్పేసి భావించారు?
అభివృద్ధి కంటే ముఖ్యంగా మనకు ఒక ఏదైనా ఒక అవకాశం వస్తే, ఏదైనా ఒక మనకు నిజంగా కూడా అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. నిజంగా అంటే ఆ పదవి అని కానీ ఏదైనా దానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు నేను అభివృద్ధి అని చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు. మనకు ఇచ్చిన దాన్ని, మనకు వచ్చిన దానికి మనం పని చేసి మనం ఏం చేశామనే కంటే ఎంత పని చేశామనే దానిలో ఈరోజు ఖచ్చితంగా కూడా అభివృద్ధి అంటే చాలా ఇబ్బందిగా ఉండేది.
లోపల ఎక్కడైతే ఇంటర్నల్ రోడ్స్ చాలా ఇబ్బందిగా ఉండేది. ఈ రోజు కూడా మార్నింగ్ డైలీ 2, 3, 4 వార్డులు కూడా పర్యటిస్తూ ఉన్నాం. చాలా అంటే అస్తవ్యస్తంగా ఉంది మహబూబ్నగర్ పట్టణం. ఎక్కడ చూసినా రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ చాలా అసలు ఇబ్బందికరంగా ఉంది. దాంట్లో భాగంగా 9 దాదాపుగా 11 నెలలు అవుతుంది. ఈరోజు ఫిబ్రవరి 12 నుంచి ఈరోజు కూడా 11 నెలలు దాదాపుగా కావస్తూ ఉన్నా ఈరోజు 2 నెలలు మాకు నిజంగా మీరు అన్నట్టుగా ఎంపీ మాకు ఎంపీ ఏదైతే ఉందో కోడ్, ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎంపీ కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ 2 నెలలు పోయింది. 9 నెలల్లో దాదాపుగా మేము 9 నెలల్లో 5 కౌన్సిల్ పెట్టుకున్నాం. 100 కోట్లకు పైగా మేము బడ్జెట్ను అంటే మేము అభివృద్ధి కొరకు రోడ్లకు కానీ, డ్రైన్లకు కానీ, లైట్స్ కానీ, బోర్స్ కానీ అవన్నీ కూడా పెట్టుకోవడానికి కూడా పెట్టుకోవడం జరిగింది. అలాగే టీఎఫ్ఐడిసి నుంచి కూడా ఎమ్మెల్యే గారు అందరం కూడా వెళ్ళి టీఎఫ్ఐడిసి ఫండ్స్ కూడా 37 కోట్ల రూపాయలు తీసుకుని వచ్చినాం. ఈరోజు టెండర్స్ అక్కడ ఉన్నాయి, మన ఈఎన్సీ దగ్గర ఉన్నాయి అవి. అంటే ఈరోజు పనులు చేసుకుంటూ ఉన్నాం. అభివృద్ధి కంటే ముఖ్యంగా మాకు చేతనైనంతగా మేము తిరిగి అంటే మనం పనులు చేయడానికి కొంత ముందుకు వెళ్తూ ఉన్నాం.
గత ఎన్నికల గత కౌన్సిల్లో ఒక అంటే ఎప్పుడు కనిపించిన ఒక దృశ్యం ఆవిష్కృతమైంది సార్. కౌన్సిలర్లందరూ కూడా ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో, ఒక ప్రజాస్వామిక వాతావరణంలో ఈరోజు మేము కౌన్సిల్ సమావేశాలను నిర్వహించుకుంటున్నాము. అసలు మాకు సంబంధించినటువంటి సమస్యల ప్రస్తావన అయితేనేమి, మిగతా విషయాల్లో అయితేనేమి చాలా డెమోక్రటిక్గా కౌన్సిల్ జరుగుతుంది. గతంలో ఈ అవకాశం ఉండేది కాదని చెప్పేసి అన్నారు. దీన్ని ఎలా
అంటే కౌన్సిలర్లు అలా ఫీల్ అవుతున్నారు, నేను చైర్మన్గా నేనేం ఫీల్ అవుతున్నానంటే నిజంగా కూడా వాస్తవం అది. ఎవరి పనిలో వారు ఉండాలి. అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఒక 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 ఎలా ఉంటుందంటే చిన్న జూనియర్ అసిస్టెంట్ నుంచి పైన ఒక కలెక్టర్ వరకు ఉంటుంది. జూనియర్ అసిస్టెంట్ పని జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ పని సీనియర్ అసిస్టెంట్. అంటే అంచెలంచెలుగా ఎవరి పనులు వాళ్ళు, ఎవరి విధులు వాళ్ళు కరెక్ట్గా నిర్వర్తిస్తే ఖచ్చితంగా కలెక్టర్కి పేరు వస్తుంది. అలాగే కింది స్థాయి నుంచి ఒక కౌన్సిలర్ స్థాయి నుంచి కానీ, ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి కానీ, పైనుంచి కౌన్సిలర్ కానీ, చైర్మన్ కానీ, ఎమ్మెల్యే నుంచి మినిస్టర్లకు వస్తుంది, మినిస్టర్ నుంచి సీఎంకి వస్తుంది. అంటే అంచెలంచెల కింది స్థాయి వారికి పూర్తి స్వేచ్ఛ ఉండాలి. ఎవరి విధులు వాళ్ళు అంటే సక్రమంగా నిర్వర్తించే విధంగా అవకాశం వాళ్ళకి ఇస్తే వాళ్ళకు కూడా దాని గురించి వాల్యూ తెలిసారే, నాకింత ఉందా, నేను ఈ పని చేయాలనా అని ఇంకా కొంత ఉత్సాహంతో ప్రోత్సహిస్తే వాళ్ళు ఉత్సాహంతో పనిచేస్తారు. అదేలాగా ఈరోజు నిజంగా మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మా నాయకుడు ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు నిజంగా పూర్తి స్వేచ్ఛతో కౌన్సిలర్లకు వాల్యూ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు నిజంగా పూర్తి స్థాయిలో వాళ్ళ గ్రౌండ్ లెవెల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎలాంటి మనకి ఎక్కడ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా వాళ్ళు తీసుకురావడం, ఆ వార్డు విజిట్ చేయడం, ఆ సమస్యలను పరిష్కరించే దిశలో మేము కూడా వెళ్ళి వార్డులు వెళ్ళి పర్యటించి అక్కడ ఉన్న సమస్యలు అందరూ కూడా అక్కడ ఉన్న పెద్దలు కానీ, కాలనీ వాసులు కానీ, మహిళలు కానీ, యువకులు అందరూ కూడా ఆ సమస్య గురించి చెప్తే దాన్ని పరిష్కరించే విధంగా మేము వెళ్ళి ఈరోజు ఆ అభివృద్ధి పనులకు కానీ దేనికైనా సరే మేము చూసి ఈరోజు వాటికి ఆ ప్రపోజల్స్ తీసుకొని ఎస్టిమేట్ చేసి ఈరోజు కూడా వర్క్స్ అన్ని కూడా పెట్టడం జరిగింది.
అంటే స్వేచ్ఛ అంటే మనకి మన అంటే ఎవరైతే కొందరి నాయకులు ఏదైతే గతంలో గురించి మాట్లాడకంటే ఇప్పుడు మనం వాళ్ళు ఏం చేయలేదనే దానికంటే పద్ధతి కాదు, మనం ఏం చేసినామని చెప్పడం పద్ధతి. వాళ్ళ పాతల గురించి ఏదో మాట్లాడుకుంటూ ఉండి ఎవరిని విమర్శించేంత అవసరం లేదు. పాత వాళ్ళ గురించి వాళ్ళు ఇలా అలా అనాల్సింది కాదు, మనం ఏం చేసాం అన్నది కావాలి మనకి. వాళ్ళు ఏం చేయలేదన్న దానికంటే మనం ఏం చేసాం అన్నది కావాలి కదా. ఇక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మనకు ఒక అవకాశం ఇచ్చింది, ఈ అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగపరచుకోవడానికి మేము ముందుంటాం.
మొన్నటి కౌన్సిల్ సందర్భంలో మీడియా సాక్షిగా ఒక సంఘటన జరిగింది సార్. అంటే ఒక ప్రతిపక్ష కౌన్సిలర్ వారు సమస్యలు లేవనెత్తుతున్నటువంటి క్రమంలో మీరు ఎక్కడ కూడా అంటే ఆక్షేపణ చేయటం లేదు, అబ్జెక్షన్ చేయట్లేదు. ఇంకెన్ని ఉన్నాయి, ఇంకేమున్నాయి, ఇంకేమున్నాయి అని చెప్పేసి అంటే ఒక ఆరోగ్యకరమైనటువంటి చర్చకు మీరు ఇక్కడ తెరలేపి ఒక మోడల్, ఒక ఆదర్శవంతమైనటువంటి కౌన్సిల్గా మీ నాయకత్వంలో మున్సిపల్ కౌన్సిల్ని తీర్చిదిద్దారు. ఇది ఎలా అనిపిస్తుంది సార్?
అంటే నేను కూడా గతంలో కౌన్సిలర్గా ఉన్నా కదా, నాకు ఆ బాధ తెలుసు. నేను కూడా ఆడ కూర్చొని ఇక్కడికి కూర్చున్నా కదా, డైరెక్ట్గా నేను చైర్మన్గా ఏంటనేమో నాకు తెలుసు. ఒకసారి అంటే దాదాపు 10 ఇయర్స్ నుంచి కూడా చూస్తున్నాం కదా, 9 ఇయర్స్ 10 ఇయర్స్ నుంచి చూస్తూ ఉన్నాం. ఏంటంటే కౌన్సిలర్గా ఉన్నప్పుడు మాకు ఎలాంటి పనులు అంటే మేము అడగాలంటే ఎక్కడెక్కడికో వెళ్ళాల్సి, లాస్ట్కి వస్తే అడిగే అంటే కొన్ని విషయాలు ఏముంటుందంటే ఈ అడిగినా కావు ఎందుకు అన్న సమస్యతో పబ్లిక్ ఎవరైనా అడిగినా చేసే పరిస్థితులు ఏమని కొన్ని రోజులు కూడా మేము కామ్గా ఉన్నాం. అంటే పని చేయలేకపోతే మనిషి ఎంత ఇబ్బంది పడతాడు నిజంగా. వాళ్ళు అంటే రోడ్లు అడిగితే చేయలేము, ఇంకా వేరే అడిగితే చేయలేము, ఏం చేయలేకపోతున్నాం కదా అని ఇంత బాధపడడం తెలుసు కాబట్టి, ఆ బాధ మాకు తెలుసు కాబట్టి ఆ కౌన్సిలర్లో నిజంగా ఏముందో సమస్యలు అడిగి ఇంకేమున్నా సమస్యలు చెప్పండి, ఎలాగైనా నాకు కాకుంటే నా పై స్థాయి నాయకులకు, ఎమ్మెల్యే గారికి, మినిస్టర్కి, ఇంకెవరికైనా చెప్పి మన సమస్యలను పరిష్కరించుకుందాం అనే విధంగా వాళ్ళని నేను అలా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే నేను కూడా నేను సఫరర్ని కాబట్టి నాకు కూడా ఆ విషయం మీద ఆ బాధ తెలుసు, పెయిన్ తెలుసు కాబట్టి నేను వాళ్ళకి ఇట్లా ఇది చేసిన.
ముఖ్యంగా సార్ అంటే ఒక సీనియర్ కౌన్సిల్ సభ్యులు గోవింద్ గారు ఆయన మాట్లాడుతూ చాలా బాధ వ్యక్తం చేశారు. గతంలో బడ్జెట్లన్నీ కేవలం పేపర్ల వరకే సరిపోయాయి, అసలు మాకు పనులు చేయడానికి అవకాశం రాలేదు. కానీ ఇప్పుడు ఆనంద్ కుమార్ గౌడ్ గారు ఆ అవకాశం మాకు ఇస్తారు అనేటటువంటి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అందులో ముఖ్యంగా మీరు వారి ఆరోగ్యరీత్యా వాళ్ళు బాగాలేకపోతే కూడా వారికి ఫోన్ చేసి పరామర్శించి ఆ తర్వాత కౌన్సిల్లో కూడా ఖచ్చితంగా మనం అందరం కూడా ఆయనకు మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పారు సార్. ఇప్పుడు వారి స్పందన ఎలా ఉంది?
ఇప్పుడు గోవిందన ఎవరైతే కౌన్సిలర్, గోవింద్ కౌన్సిలర్ ఉన్నారో ఆయన యాక్చువల్ చాలా సంవత్సరాల నుంచి కూడా మాతో అంత కొలిగ్గా మంచిగా సీనియర్. అయితే ఆయన ఆరోగ్యం దాదాపు 6 మంత్స్ కింద చాలా ఇబ్బందికరంగా అయ్యి దాదాపుగా 5 డేస్ కోమాలో ఉన్నాడు. ఆయన బ్లడ్ క్లాట్ అయిపోయి బ్రెయిన్ ఇదైపోయి అంత ఇదైపోయి బ్లడ్ క్లాట్ అయింది. ఇప్పటికి కూడా ఆరోగ్యం సరిగ్గా లేదు ఆయనకు. నిన్ననే మళ్ళీ నేను వెళ్ళొచ్చిన, నిన్న ఈవినింగ్ కిద్దోపేటకు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ వార్డులో కూడా, వార్డులో పాత వాళ్ళే కాబట్టి అందరు పిలిస్తే విజిట్ చేయమని అంటే ఆయనకు సమాచారం ఇచ్చి మళ్ళీ అక్కడికి వెళ్ళి మొత్తం చూసినాం. మొన్న ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు అందరిని వెళ్ళి అసలు ఆయన దగ్గర వర్క్స్ ఏమున్నాయి, ఎందుకు పెండింగ్లో ఉన్నాయి, అసలు ఏం జరుగుతుంది, నిన్న కాక మొన్ననే వెళ్ళిండ్రు, నేను నిన్న వెళ్ళడం జరిగింది. అవన్నీ తెలుసుకున్న తర్వాత నేను వాళ్ళని నిన్న వెళ్ళి కూడా వాళ్ళ దగ్గర ఇలా ఏవైనా పెండింగ్ పనులు ఉంటే కూడా ఖచ్చితంగా ఆ పెండింగ్ పనులన్నీ కూడా కంప్లీట్ చేయడానికి వెళ్తున్నాం. ఆయన ఆరోగ్యం కొంచెం కరెక్ట్గా లేదు కాబట్టి ఆయన పక్కనుండి మేము కూడా ఖచ్చితంగా సహకరించడానికి కూడా మేము ఆయనకు సహాయం చేయడానికి కూడా ఉన్నాం.
ముఖ్యంగా సార్ అంటే ఈ 9 నెలల కాలంలో అంటే మీరు ఏ ఏ పనులు పర్టికులర్గా చేసిన సందర్భాలు, దాఖలాలు ఉన్నాయి?
అంటే ఒక్క పని అని కాదు, దాదాపుగా అంటే ఎక్కడ బర్నింగ్ ఇష్యూస్ ఉన్నాయి, ఎక్కడ రిక్వైర్డ్ నిజంగా కూడా ప్రజలు నిజంగా ఏ దాని నుంచి ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. ఒక కాలనీకి, ఒక వార్డుకు వెళ్ళినప్పుడు ఆ కాలనీలో ఉన్న ప్రధాన సమస్య ఏంటి, ప్రధాన సమస్య డ్రైనా, ప్రధాన సమస్య లైటింగా, ప్రధాన సమస్య రోడ్డా అనే దాన్ని గుర్తించి, ముఖ్యంగా లైట్లు ఎందుకు ఎక్కువ వేయడం జరుగుతుందంటే చిన్న ఆలోచన మాది. అంటే కాన్సెప్ట్ ఏంటంటే ఒక లైటింగ్, ఒక ఫుల్ లైటింగ్ ఉండడం వల్ల, అంటే ఒక చీకటి ఉండడం అనేది ఎలా మనిషికి ఆలోచన చేస్తుందంటే థ్రెటనింగ్, దొంగతనాలు జరగడం, క్రైమ్ జరగడం, అండ్ నెక్స్ట్ అంటే ఆడపిల్లలు, మహిళలు స్వేచ్ఛగా వెళ్తారు. ఒక లైట్ ఉంటే ఆడపిల్ల ధైర్యంగా వెళ్తుంది. ఒక లైట్ వేస్తే ఒక మహిళ ధైర్యంగా వెళ్తుంది. అంటే రోడ్లో నడుచుకుంటే లైట్ ఇక్కడ నుంచి అక్కడ దాకా కనిపిస్తుంటుంది, వ్యూ మంచిగా వెళ్ళగలుగుతారు. అంటే మెయిన్ లైటింగ్ మీద అదే నా ఆలోచన. హైమాస్ట్ లైట్ ఎక్కువగా నేను ఎంకరేజ్ చేయడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే దాదాపుగా నాకు తెలిసి దాదాపుగా 150-200 దాకా ఉన్నాయి. దాదాపుగా చాలా పెద్ద ఎత్తున హైమాక్స్ లైట్స్ కూడా వేయడం జరిగింది. ఈరోజు హైమాక్స్ లైట్స్ని ప్రోత్సహించడానికి ముఖ్య కారణం ఒకటి, లైటింగ్ ఉంటే ఇవన్నీ మనం దీన్ని నివారించవచ్చు అనే ఉద్దేశం. దొంగతనాలు నివారించవచ్చు, ఆ క్రైమ్కు కూడా కొంత ఫుల్ స్టాప్ పెట్టచ్చు. అలాగే మహిళలు స్వేచ్ఛగా వాళ్ళకి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఎలాంటివి కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా స్వేచ్ఛగా వెళ్ళి తిరగడానికి కూడా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ హైమాస్ట్ లైట్ అని ప్రోత్సహించడం జరిగింది.
ముఖ్యంగా తాగునీరు అనేటటువంటి కొన్ని ఏరియాల్లో ఇప్పటికి కూడా ప్రధాన సమస్యగా ఉంది సార్. దాని అటువైపుగా తాగునీటి సమస్య పరిష్కారం దిశ వైపుగా ఈ 9 నెలల్లో మీరు ఎలాంటి కృషి చేశారు?
తాగునీటి విషయంలో కొంతవరకు పర్వాలేదు. యాక్చువల్గా ఏం జరిగిందంటే దాదాపు 6-7 సంవత్సరాల కింద మోటార్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ మోటార్స్ అక్కడ బిగించి ఆ పంప్ సెట్స్ బిగించడం జరిగింది. దాని ఎఫిషియన్సీ పవర్ తగ్గడం వల్ల కొంత పంపింగ్ తగ్గిందని ఒక ఉద్దేశంతో మేము కొంచెం ఇది చేస్తే తెలిసింది. ఆ పంప్స్ సెట్స్ మార్చాలంటే బాగా ఎక్కువ కోట్లలో అవుతుందనే ఉద్దేశంలో మున్సిపాలిటీకి సంబంధించింది కాదు, మిషన్ భగీరథకు సంబంధించింది, సంబంధించిన అధికారులకు సంబంధించిన వారికి అందరూ కూడా చెప్పినాం. దాని గురించి మాట్లాడి కొంచెం పంప్ సెట్స్ చేంజ్ చేస్తే పంపింగ్ కూడా కొంచెం తగ్గింది మనకి. దాదాపుగా మన మహబూబ్నగర్కి మొత్తం టోటల్ రావాలంటే 23 MLD మనకు కావాలి వాటర్. ఈరోజు కొంత నాగసాల నుంచి వచ్చే వాటర్, జడ్చర్ల నుంచి వచ్చే వాటర్లో కొంత MLD తగ్గడం జరిగింది. దాని గురించి కూడా మేము ఆలోచన చేసి ఎమ్మెల్యే గారి దగ్గర మాట్లాడినాం, పై అధికారుల దగ్గర మాట్లాడినాం. ఆ పంప్ సెట్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా చేంజ్ చేస్తే అవి కూడా ఖచ్చితంగా కూడా నీటి సమస్య కూడా ఖచ్చితంగా తీరుతుంది. అలా అని కూడా కాకుండా మిషన్ భగీరథ వాటర్ అయితే ఏదైతుందో అవి వాటర్ మంచినీళ్ళుగా వాడుకుంటారు. మళ్ళీ అక్కడక్కడ ఏదైనా ఇబ్బంది ఉందని తెలిస్తే కూడా ఆ ఇబ్బంది తీర్చాలనే ఉద్దేశంతో చాలా దగ్గర కూడా బోర్లు వేయించడం జరిగింది. ఆ బోర్లు వేయడానికి కూడా ముఖ్య ఉద్దేశం అది.
గతంలో గత పాలక వర్గాలు ఏవైతే ఉన్నాయో బ్యూటిఫికేషన్లో భాగంగా పెద్ద చెరువును మినీ ట్యాంక్ వాటిగా తీర్చిదిద్దామని చెప్పేసి అది ఆ ప్రాసెస్ అంతా మధ్యలోనే అయిపోయింది సార్. ఇప్పుడు మీ ఆధ్వర్యంలో దాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం ఏమైనా జరుగుతుంది?
ట్యాంక్ బండ్ సంబంధించి టూరిజం సంబంధించింది. అదే టూరిజం సంబంధించి ఎమ్మెల్యే గారు కూడా ఒకసారి జూపల్లి కృష్ణారావు గారిని కూడా తీసుకొచ్చి విజిట్ చేయించారు. దాని విషయంలో మొత్తం కూడా ప్లానింగ్ గురించి గతంలో ఏముంది, ఇప్పుడు ఏముంది, ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా, నిజంగా కూడా అక్కడ ఉంటే దాని నుంచి అంటే దాని నుంచి ఆ నీళ్ళన్నీ మళ్ళించి పక్క నుంచి తీసుకుపోవడం వల్ల కాలనీలకు నీళ్లు వెళ్తున్నాయి. ఆ నీళ్లు అసలు ఆ చెరువు ఎందుకుంది, ఆ చెరువులోకి నీళ్లు పంపిస్తేనే బయటికి నీళ్లు వెళ్ళవు. ఆ పక్కనున్న కాలనీలన్నీ కూడా జలమయం అయిపోతున్నాయి. దీని విషయంలో మనం కాలనీలకు వెళ్లకుండా ఉండాలంటే మళ్ళీ చెరువులోకి మళ్ళీ మళ్ళించాలా ఏంది అనే ఉద్దేశంతో కొంత ఆలోచన జరుగుతుంది. దాన్ని సెట్ కావడానికి కూడా కొంత ఆలోచన చేసిండ్రు. జూపల్లి కృష్ణారావు గారిని, మినిస్టర్ గారిని సంబంధించిన వారికి సంబంధించిన టూరిజం వారిదే కాబట్టి తీసుకెళ్ళి ఒకసారి కూడా వాళ్ళని విజిట్ చేయించడం జరిగింది. దాని గురించి కూడా కొన్ని ఎస్టిమేషన్స్ కొంత ఆలోచన కూడా జరుగుతుంది. వాటి గురించి కూడా చర్చించారు. అది ప్రాసెస్లో ఉంది.
ముఖ్యంగా సార్, అంటే మీరు చైర్మన్గా ఉన్నప్పుడే అసలు భయంకరమైన బీభత్సమైన వర్షాలు, అంటే ఫ్లడ్స్ ఎక్కడెక్కడ నుంచి వస్తున్నాయి అనేది కూడా తెలుసుకునే ఒక అవకాశం దొరికింది. మీరు కానీ గౌరవ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కానీ ఈ టైంలో అంటే ఎక్కడెక్కడ ఓవర్ఫ్లో అవుతుంది, ఎక్కడెక్కడ మనం దానిని ఎఫ్టీఎల్ బఫర్ జోన్లకు కబ్జా చేసి కట్టుకున్నటువంటి వాటిల్లో ఈ వీటిని నాలాల్ని సరిచేసే క్రమంలో ఎట్లాంటి కృషి చేశారు?
అంటే మొన్న చూసినప్పుడు నిజంగా వాటర్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ వస్తుంది, అక్కడ ఎక్కడ దారి మళ్ళింది, ఎక్కడ ఏం చేసింది అనే విషయంలో మంచి మంచి అవగాహన కలిగింది మొన్న మాకి. దాంట్లో భాగంగా కొంత ఏదైతే ఎఫ్టీఎల్కి సంబంధించిన అన్నీ కూడా అందరు ఎవరు కూడా ఇప్పుడు గతంలో జరిగిన దాని గురించి మాట్లాడుతూ అంత ఇష్యూస్ అన్నీ అవన్నీ చేయకుండా ఇప్పటికైనా సరే ఎఫ్టీఎల్ అనేది ఎక్కడ ఉందనే దానికి మేము మున్సిపాలిటీ నుంచి కూడా కొంత ఫండ్ నిర్ణయించి మేము దానికి ఏంది కొన్ని ల్యాక్స్ పెట్టినాం మేము. అంటే ఎఫ్టీఎల్ మొత్తం పోయి బౌండరీస్ చేసి ఫెన్సింగ్ చేయాలి. అంటే ఎఫ్టీఎల్లో బౌండరీ స్టోన్స్ హద్దురాళ్ళు అన్నీ ఎంక్రోచ్మెంట్స్ ఉండకుండా ఒక హద్దురాళ్ళు వేసి దానికి పెయింట్ వేసి దానికి నంబరింగ్ ఏదో ఒకటి చేసి ఒకటి పెట్టేసి వస్తే ఎవరు కూడా అక్కడ అది దాటి రావడానికి ఉండదనేది వాళ్ళకు కూడా ఒక ఆలోచన ఉంటుంది.
దాన్ని మళ్ళా ఎన్క్రోచ్మెంట్స్ ఉండదు.
అంటే ఇది ఎఫ్టీఎల్ది, ఈ జోన్ ఇది దాటొద్దు, ఇది దాటితే ఇది అనేది ఒక ఆలోచన కలగాలని దానికి కూడా కొంత మేము ఫండ్ కేటాయించినాం. దాన్ని కూడా బడ్జెట్ కేటాయించి దాన్ని కూడా కౌన్సిల్లో ఆమోదం దాంట్లో కౌన్సిల్లో కూడా పెట్టడం జరిగింది.
ప్రభుత్వ భూముల ఆక్రమణ గతంలో జరిగింది, దాన్ని పరిరక్షణలో భాగంగా కొంత కృషి చేశారు ఆనంద్ కుమార్ గౌడ్ గారు అయితేనేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి. ప్రభుత్వ భూముల పరిరక్షణ విషయంలో ఎలాంటి కృషి జరిగింది?
అంటే గవర్నమెంట్ ల్యాండ్ ఎప్పుడైనా కూడా ప్రజలది, అందరిది. ప్రభుత్వ భూమి అంటే ప్రజలది, పబ్లిక్ ప్రాపర్టీ. దానికి నిజంగా కూడా అంటే నిజంగా ప్రైవేట్ ల్యాండ్స్లలో వెళ్ళి ప్రైవేట్లో ఎవరిని కూడా అన్నదమ్ముల సమస్యలు ఇలాంటివి ఎన్నో మా దగ్గరికి వస్తున్నాయి. ల్యాండ్ ఇష్యూస్ కానీ ఇంకో ఇష్యూస్ వస్తే దయచేసి మీరు రోడ్డు సమస్య, డ్రైన్ సమస్య, వాటర్ సమస్య, లైట్ల సమస్య ఉంటే మేము తీరుస్తాం. ఇంకేదైనా హాస్పిటల్ సంబంధించి చెప్పండి, మేము వస్తాం. మీ అన్నదమ్ముల పంచాయతీలు ఇంకా ఏదైనా సెటిల్మెంట్లలో మేము రామని కడాఖండిగా చెప్పేసినాను. ఈ గవర్నమెంట్ సంబంధించింది ఈ ప్రాపర్టీ అంటే పబ్లిక్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీలో అందరం ఒకరం కాబట్టి మనం ఒక రిప్రజెంటేటివ్గా ఉన్నాం కాబట్టి మనం పబ్లిక్ ప్రాపర్టీని కాపాడితే బాగుంటుందన్న ఉద్దేశంతో మాకు కూడా కొన్ని విషయాలు తెలిస్తే దాని మీద వెళ్ళి మొన్న బృందావన్ కాలనీలో చెప్పారు. ఇమ్మీడియట్గా ఫండ్ శాంక్షన్ చేసి ఫెన్సింగ్ చేస్తున్నాం.
మళ్ళీ నిన్నటికి నిన్న ఏదైతే 45 వార్డ్ నెంబర్ 45లో పాత తోటలో కూడా అది ఏదైతే గవర్నమెంట్ మున్సిపాలిటీ ప్రాపర్టీ అన్నారు. నేను ఇమీడియట్గా వెళ్ళాం అక్కడికి. వెళ్ళి ఇది కాదు, దీన్ని ఫెన్సింగ్ చేయాలి అని చెప్పేసి కొంత ఇష్యూ నడుస్తుంది. అది అక్కడ కాలనీ వాసులు అందరూ కూడా దాదాపుగా 90% వచ్చిండ్రు. ఇది నిజంగా పబ్లిక్ ప్రాపర్టీ, మున్సిపాలిటీ ప్రాపర్టీ, దీన్ని మనం కాపాడుకోవాలి అనే విధంగా మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా పబ్లిక్ ప్రాపర్టీ విషయం
523 ఎంక్రోచ్మెంట్స్ అన్నింటిని కూడా డిస్మెంటల్ చేశారు సార్. అక్కడ ఇప్పుడు భూ పరిరక్షణ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
523 అనేది టోటల్గా మొత్తం 97 acres or 100 acres దాదాపుగా ఉంటుంది. అది దాంట్లో డబుల్ బెడ్రూమ్స్ కట్టిండ్రు, దాంట్లో ఇంకా కొన్ని ప్లాట్స్ ఇచ్చిండ్రు. 523లో ఎంక్రోచ్మెంట్స్ అనేది అంటే పక్కా పట్టదారులని కాదు, దాంట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే కట్టుకున్న వాళ్ళు అర్హులా అనర్హులా అనేది అది కొంత నడుస్తూ ఉంది. అది కూడా రెవెన్యూకి సంబంధించి కలెక్టర్ గారు కానీ అందరు అధికారులు కూడా దాని మీద ఇంకా విచారణలో ఉంది. దాంట్లో ఇంకా ఏం నడుస్తుంది అనేది అయితే ఏదైతే ఉందో గవర్నమెంట్ దాంట్లో ఎవరైతే ప్రజలు పేద ప్రజలకు ఇచ్చినది ప్లాట్ను మాత్రం ఎవరు కూడా ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసుకునేది లేదు. పేద ప్రజలకు ఇచ్చిన తర్వాత ఇల్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎవరు తీసుకునేది లేదు.
నిజమైన లబ్ధిదారులు.
నిజమైన లబ్ధిదారులు అర్హులకైన వారికి ఇస్తే మాత్రం దాన్ని ఎవరు కూడా డిస్టర్బ్ చేసేది తప్పు, దాంట్లోకి ఎవరు కూడా వెళ్ళం.
ముఖ్యంగా ఆనంద్ కుమార్ గౌడ్ గారు, ఈ 9 నెలల్లో అంటే మీ పదవీ కాలం ఏదైతే ఉందో మీరు ప్రజలకు పరిపూర్ణంగా ఈ అవకాశం ఇచ్చినందుకు సాటిస్ఫాక్షన్గా ఉన్నారా సార్?
చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. ఎందుకంటే మనం ఇక్కడే ఈ పట్టణంలో పుట్టినాం, ఈ పట్టణంలో పెరిగినాం, ఇక్కడనే చదువుకున్నాం. ఈ ఊరికి చేసే భాగ్యం, ఈ ఊరికి చేసే నాకు ఒక బాధ్యత ఇచ్చిండ్రు ప్రజలందరూ, దేవుడు మనకు ఒకటి ఇచ్చిండ్రు. దీనికి సరైన న్యాయం చేసి నిజంగా ఈ పట్టణాన్ని అభివృద్ధి అనుకో ఇంకా ఏదైనా సరే మనకు ఒక అవకాశం రావడం వల్ల ఈ పట్టణానికి నాకు చేసుకునే భాగ్యం కలిగింది. ఈ పట్టణంలో ఒక పుట్టిన ఒక చిన్న ఇదిగా నాకు ఈరోజు ఒక పట్టణ ప్రథమ పౌరుడిగా నాకు ఈరోజు ఇచ్చింది కాబట్టి ఆ దానికి సరైన న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు నేను పనిచేస్తూ ఉన్నాను.
ముఖ్యంగా ఆనంద్ కుమార్ గౌడ్ గారు అంటే రాబోయే అంటే కార్పొరేషన్గా అప్గ్రేడ్ అవుతున్నటువంటి శుభ సందర్భంలో మరింత మహోన్నత స్థానాలను అధిరోహించాల్సి వస్తే ఇంకా మహబూబ్నగర్ను ఏ రకంగా ముందుకు తీసుకునే అవకాశం?
ఏదైనా సరే ప్రజలు వారి సహకారం ఉండాలి. మా పెద్దల అంటే పెద్దలందరూ కూడా నేను నిజంగా మా నాయకులు నేను నిజంగా సరైన న్యాయం ఇచ్చిన ఈ చైర్కు సరైన న్యాయం చేసిన అని వాళ్ళు ఇస్తేనే తీసుకుందాం, భగవంతుడు మనకు ఆశీర్వాదిస్తేనే నేను తీసుకోవడానుకున్నా. మనంతకు మనం ఇదైతాను అదైతానని నాకు చెప్పుకోవడం ఇష్టం ఉండదు. నిజంగా ఇచ్చిన దానికి మనం న్యాయం చేసి ఉంటే ప్రజలే మనను వాళ్ళు ప్రజలే తీసుకొచ్చి వాళ్ళు కూర్చోబెడతారు, నాయకులే మనకు పట్టం కడతారు, నాయకులే ఇది చేస్తారు, దేవుడు మనకు ఆశీర్వదిస్తారు అన్న నమ్మకంతో నేనున్నాను.
ముఖ్యంగా ఈ 9 నెలల్లో 100 కోట్ల రూపాయల పనులు మీరు అన్ని బడ్జెట్లో కూర్చారు. ఇవన్నీ కూడా పేపర్ల వరకు పరిమితమయ్యా లేకపోతే పనులు ఆల్రెడీ ఆచరణ రూపంలో కార్యరూపం దాల్చాయా సార్?
50% వర్క్స్ ఇప్పటికి స్టార్ట్ అయినాయి. 50% వర్క్స్ ఈ రోజు నుంచి 45 రోజులలో రోజు 2-3 వార్డులు తిరిగి శంకుస్థాపనలకు పోవడం లేదు. మేము శంకుస్థాపనల కంటే ఇనాగ్రేషన్స్ కంటే ఫౌండేషన్ స్టోన్ వేసే కంటే కంప్లీట్ అయినాక పోయి రిబన్ కట్ చేయాలి, అది నాకు ఇష్టం. అందుకొరకు అన్నీ అవుతూ ఉన్నాయి, నడుస్తూ ఉన్నాయి. చిన్నగా స్టార్టింగ్ నుంచి అన్నీ ఏదో పోయి శిలాఫలకాలు వేసుకోవడం కంటే మనం పోయి శిలాఫలకాలు వేసే కంటే రోడ్లు వేస్తే ఆ రోజు పోయిన ప్రజలు నిజంగా వాళ్ళు ఆశీర్వదిస్తారు, ప్రజంగా నిజంగా వారు సంతోషిస్తారు.
పాత కాలంలో ఆ ఉట్టిగా పోయి స్టోన్స్ చేసి అవన్నీ చేసిండ్రు, అవన్నీ పుకార్లు, అవన్నీ ఇబ్బందులు, అంటే అవన్నీ వాళ్ళు పాడుతున్నా అంటే నేను అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నవన్నీ ఇది మాత్రం చేయొద్దు, మనం పని కంప్లీట్ చేసి మాట్లాడాలి. ఒక రోడ్డు ఉంది, రోడ్డు వర్క్ చెప్పినామంటే రోడ్డు వర్క్ కంప్లీట్ చేయాలి, డ్రైన్ ఉంది, డ్రైన్ వర్క్ కంప్లీట్ చేయాలి. ఏకముందే మనం పోయి ఉట్టిగా పోయి స్టోన్ పోయి కొబ్బరికాయలు కొట్టి రావడానికంటే పరిమితం కాకుండా వర్క్ కంప్లీట్ అయినాక వార్డును విజిట్ చేసి వార్డు ప్రజల ఆశీర్వాదం తీసుకొని వాళ్ళ దగ్గర వాళ్ళ సంతోషాన్ని పంచుకొని రావడం నాకు ఇష్టం.
అంటే ఈ 40 రోజుల్లో మీరు అన్నట్టుగా ఇంకో 40 కోట్ల బడ్జెట్ కూడా నిన్న పెట్టారు, అది కూడా పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి సార్ మరి?
ఇమీడియట్గా 15 డేస్లో టెండర్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసి 15 డేస్ టుడే 20, ఈరోజు 20 తారీఖు, నేను నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో నేను మొత్తం కంప్లీట్ చేయిస్తాను. ఫస్ట్ మంత్లో టోటల్ టెండర్ ఏవి లేకుండా కంప్లీట్ చేస్తానని కూడా మీకు నిజంగా మీ TS news తరఫున నేను చెప్తున్నా కదా, ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాం. ఒకటే మనం చెప్పే కంటే చేసి చూపించాలని నాకు ఒక చిన్న నాకు ఇష్టమైన నాది అది, చెప్పే కంటే పని చేయాలి. ఖచ్చితంగా టెండర్ ప్రాసెస్ కంప్లీట్ చేసి వర్క్ స్టార్ట్ చేయించి వార్డులలో నిజంగా కూడా ఏదైతే ఉందో అవన్నీ కూడా కంప్లీట్ చేయడానికి కూడా మేము ముందుంటాం.
మీకు దొరికిన ఈ అతి తక్కువ సమయంలో పాలమూరు చరిత్రలో ఒక పుటను, అంటే చరిత్రలో ఒక పేజీని మీరు సంపాదించుకున్నారు. పాలమూరు చరిత్రలో ఆనంద్ కుమార్ గౌడ్ గారి పేరు ఒక సువర్ణాక్షర లిఖితంగా ఉండిపోయే అవకాశ పనులన్నీ కూడా చేశారు. కాబట్టి ఈ ఫీలింగ్ ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది, చాలా చాలా సంతోషంగా ఉంది. ఒక అవకాశం మనం కలిగింది, దీన్ని సద్వినియోగపరచుకోవాలి, దీనికి మనం న్యాయం చేయాలనే ఉద్దేశంలో కూడా ఏం చేశామన్నా కంటే ఎంత చేశామన్నా కంటే ఏం చేశామన్నదే ముఖ్యం కాబట్టి మనం చేయడానికి కూడా ఇంకా ఇంకా ఎక్కువ ఇంకా తక్కువ చేస్తున్నాం అనే ఫీలింగ్లో నేనున్నా. ఇంకా నిజంగా కూడా చాలా హార్డ్ వర్క్ చేయాలనే ఉద్దేశంలో కూడా మేము ఉన్నాం.
Thank you sir. మీలాంటి అద్భుతమైనటువంటి కార్యశూరులో ఉన్న కార్యశూరత్వం అనేటటువంటి ప్రత్యేక స్వభావం కలిగినటువంటి మీరు ఖచ్చితంగా రేపు మరింత భవిష్యత్ రాజకీయాల్లో రాణించాలి, మరిన్ని ఉత్కృష్ట స్థానాలు మీరు చేరాలని చెప్పి కూడా TS news ఆకాంక్షిస్తుంది. ఇది ఆనంద్ కుమార్ గారితో ప్రత్యేక ముఖాముఖి. వారు ఈ 9 నెలల్లో 100 కోట్ల రూపాయల బడ్జెట్తో ఈరోజు పాలమూరును పరిపూర్ణమైనటువంటి అభివృద్ధి చెందించే దిశ వైపుగా తాను ప్రయాణం చేశానని ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి అయితేనేమి, సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితేనేమి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజలు కూడా ప్రజల అభిష్టం మేరకు ఖచ్చితంగా నాయకులుగా ఎదుగుతారు కాబట్టి ప్రజల ఆశీర్వాదం ఉంటే భవిష్యత్తులో తాను ఖచ్చితంగా మరింత ముందుకెళ్తాను ప్రజాసేవలో, ఈ ప్రజాక్షేత్రంలో అని చెప్పేసి మనతో వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హుసేన్తో వెంకటేష్, TS news.